బాబు గారు ఆ ప్రాధాన్యత క్రమక్రమంగా తగ్గించేస్తున్నారు.
ఖచ్చితంగా ఆయన సంపద సృష్టి అంటే సంక్షేమం తగ్గించడం ఆయన ఉద్దేశం.
అవునా?
ఇప్పుడు ఈ ఏడాది ఇప్పుడు అన్న క్యాంటీన్ అనేదాన్ని ఒకటి ముందు పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎన్ని లక్షల మందికి తల్లికి వందనం ఇవ్వాలా?
హ్మ్.
ఎన్ని లక్షల మందికి?
హ్మ్.
ఇక్కడ రోజుకి ఒక 1,00,000 మందికి భోజనం టిఫిన్ పెడుతున్నాం అంటున్నారు.
హ్మ్.
గుడ్, మంచిది, అది పెట్టాలి, పెట్టింది అభినందనీయం.
హ్మ్. హ్మ్. మంచిదే. భోజనం పెట్టడం.
ఒక పూటకి 35,000.
హ్మ్.
కానీ అక్కడ శాంతం చదువు కోల్పోతున్నటువంటి వాళ్ళు ఎన్ని లక్షల మంది.
హ్మ్. అవును.
అలాగే ఏదైతే నెల నెల ఇస్తానన్నటువంటి డబ్బులు, సరే అది ఇంకా ఇంతవరకు ఇవ్వలేదు.
హ్మ్.
కానీ ఇదివరకటి రోజుల్లో వచ్చినటువంటి ఆ చేయూత డబ్బులు ఇంకోటి ఇంకోటో ఏ స్థాయిలో వాళ్ళు వెల్ సెటిల్డ్ అయ్యారు?
హ్మ్. హ్మ్.
వాళ్ళు రూపాయి అప్పు చేసే దశ నుంచి రూపాయి ఇచ్చే దశకు వచ్చారు వాళ్ళు.
హ్మ్.
ఇవాళ రోజున నేను అనుకోవడం శాంతం ఆపేస్తారు అనుకోవట్లా.
హ్మ్.
ఒక ఏడాది రెండేళ్ళు అవి ఆపేసి దాని ద్వారా డబ్బుల్ని ఓ పక్కన తీసుకెళ్ళి దీనికి పెట్టుకుని అమరావతికి, ఆ తర్వాత ఒక్కొక్క ఏడాది ఒకటో రెండో అమలు చేసుకుంటూ లాస్ట్ ఏడాదికి అంటే 6 కదా, ఆరుట్లని ఒక్కొక్క ఏడాది ఒకటొకటి చొప్పున చేసుకుంటూ లాస్ట్ ఏడాది 2 చేసుకుంటే సరిపోతుందనే లెక్కనున్నారేమో అనుకుంటున్నా.
హుహు. హుహు. హ్మ్. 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 అవును. లేదంటే 2 పెండింగ్ పెట్టి నెక్స్ట్ అనుకుంటారేమో. అమరావతి రాజధానికి నిర్మాణానికి సంబంధించి కేంద్ర సహకారం గట్టిగా కోరడానికైనా మళ్ళీ ఆయన ఢిల్లీ పర్యటన జరుగుతోంది.